కాదు, పాకిస్తాన్ వాళ్ళ బిహేవియర్ అందరిది ఇలాగే ఉంటుందా? అందితేనేమో జుట్టు, అందకపోతే కాలు. పిరికి పందల్లాగా వెనక నుంచి వచ్చి కొట్టడాలు, పారిపోవడాలు, అడవుల్లో దాక్కోవడాలు, ఉగ్రవాద శిబిరాల్లో నాటకాలు వేయడాలు, ప్రపంచ దేశాల నుంచి డబ్బులు తీసుకోవడాలు, ప్రజల కోసం కాకుండా ఈ ఉగ్రభూతాలకే మేపడాలు. ఈ నేచర్ మారదా పాకిస్తాన్ది? గట్టిగా లాగిపెట్టి ఒక్కటి కొట్టేసరికి నేషనల్ అసెంబ్లీ సాక్షిగా అందరూ ఏడుస్తూ ఉన్నారు, దేవుడా కాపాడు, దేవుడా. ఎందుకు కాపాడతాడరా మిమ్మల్ని? ఏం మంచి చేశారని మీరు అమాయకులైనటువంటి ప్రజల ప్రాణాలను తీశారు, ఎంతోమంది మహిళల ఏడుపుకు కారణమయ్యారు. ఏ దేవుడు ఇలాంటి వాటిని యాక్సెప్ట్ చేస్తాడు? భగవంతుడి పేరిటే మీరు చేస్తున్నారు కదా, చేసింది ఏదో పని, మళ్ళీ దేవుడా కాపాడంటే. సైనిక రిటైర్డ్ మేజర్ సీనియర్ ఎంపీ అయినటువంటి తాహిర్ ఇక్బాల్ ఆ దేశ పార్లమెంట్లో ఏకంగా ఏడ్చాడు, సిగ్గు లేకుండా ఏడ్చాడు. ఇలాంటి వాళ్ళని చూస్తే నాకు జాలి, దయ, కనికరం అలాంటివి ఏమి ఉండవు. వీళ్ళందరివి డ్రామాలు. ఏదో భారతదేశం చేసేస్తుంది, ఏదో భారతదేశం చేసేస్తుంది. మన మీడియా కూడా లేనిపోని కథనాల్ని అంటే ఉన్నది ఉన్నట్లుగా కాకుండా ఎంతో ఓవర్ యాక్షన్ చేస్తూ పెడతా ఉంటుంది. లాహోర్ని లేపేసింది ఒక ఛానల్ అయితే, లాహోర్ని లేపేసింది నిన్న నైట్ జరుగుతున్నది ఇదే. ఇంకో ఛానల్ ఏమో కరాచీని లేపేసింది, ఇంకో ఛానల్ ఏమో ఇస్లామాబాద్ని లేపేసింది. ఛానల్స్ ఆర్మీ సంగతి తర్వాత, ముందు ఛానల్స్ లేపేస్తూ ఉంది. వాళ్ళేమో ఆ పాకిస్తాన్ వాళ్ళేమో అక్కడ నుంచి వీడియోలు తీసి మేము హాయిగానే ఉన్నాం కదా, మీ ఇండియన్ మీడియా ఇలా ఏం చూపిస్తోంది, మీ ప్రాపగండానే ఇదని చెప్తోంది. ఎందుకు అవకాశం ఇవ్వడం? అదే మాత్రమో నాకు అర్థం కాదు. అది దేశభక్తి కాదు, ఈ టీఆర్పీలకు సంబంధించి ఆసక్తి. అయితే ఈ సైనిక రిటైర్డ్ మేజరు ఇంత ఉంటాడు, చాలా పొడుగుంటాడు. సీనియర్ ఎంపీ అయినటువంటి తాహిర్ ఇక్బాలు ఎందుకు ఏడ్చాడు, ఏడ్చి ఏమన్నాడు అంటే, భగవంతుడా మేమంతా నీ ముందు మోకరిల్లాం, దయచేసి ఈ దేశాన్ని కాపాడు. ఉగ్రవాదులు రాసిచ్చే కాపాడతారు. మన దేశం ఇప్పుడు ఎంతో వేదనలో ఉంది, ప్రజాప్రతినిధులంతా ఏకమై ఈ దేశాన్ని కాపాడాలని భగవంతుని ప్రార్థిద్దాం. సంస్కారంగా విజ్ఞానంగా ముందుకు సాగాలరా అంటే కష్టపడకుండా భగవంతుని ప్రార్థిస్తే ఎదిగిపోతారా? పక్కన ఉన్న తాలిబాన్లు ఎదిగారా? సిరియా, ఇరాకు ఇవన్నీ ఎదిగాయా? ఇలాగే కనుక డెవలప్మెంట్ అనేది కాలానుగుణంగా అడాప్ట్ చేసుకున్నటువంటి ఆ సంస్కరణ శక్తి, విజ్ఞాన శక్తి మీద డిపెండ్ అయి ఉంటుంది. అధికార పార్టీ ఎంపీనే ఇలా ఏడుస్తూ ఉన్నాడు ఆ దేశంలో. కనుక ఆ దేశ ప్రస్తుత గడ్డు పరిస్థితి because of the Bharat. నువ్వు కొట్టావు భారత్ని, భారత్ తిరిగి కొట్టింది, లేవలేకపోతా ఉన్నావు, ఏడుస్తూ కూర్చుంటున్నావు. ఆ వీడియో కూడా ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు. ఒకవైపు ఆర్థిక సంకెళ్ళు, ఆర్మీకేమో ఎక్కట్లు, అట్నుంచి ఇటునుంచి ఒకటే పోట్లు, తెహ్రీకి తాలిబాను, బెలూచిస్తాన్ ఆర్మీ, ఇటు పక్క చూస్తే ఇండియన్ ఆర్మీ, అటేమో వాళ్ళు వాళ్ళే, డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు, మేంగా మెతుకు లేదు. ఇది పరిస్థితి ఆ దేశానిది.
जब भी गई है तो गोल्ड मेडल लेके आई है एक्सरसाइज में करके। तो इसलिए जनाब स्पीकर, ये बात वाज़ा कर देनी चाहिए, हमारी कौम यकजा है। मैं इन सब से कहूंगा कि मिल के चलो और अपने रब से रुजू करो। ऐ रब काबा, हम तेरे आगे दरख्वास्त करते हैं, इस मुल्क के फरमाना जो तूने हमें अता किया है, और ये नबी सल्लल्लाहु अलैहि वसल्लम की दुआओं का है। आपने कायदे आज़म को इंग्लैंड में मुलाकात की, ख्वाब में आए और उनको कहा कि जाओ वापस और जाके पाकिस्तान का मामला हल करो। आप खान ऑफ कलात को ख्वाब में आके ये हुक्म दिया कि तुमने पाकिस्तान की चलना है, ये मुल्क बन के रहेगा और तुमने तो ये ऐसा बड़ा मुआजिज़ा है कि अल्लाह पाक ने ये हमें अता किया है और अल्लाह पाक इस मुल्क की हिफाजत फरमाएंगे। दुनिया में जहां भी देखें शायद हमारी कमी है, हम मजबूर हैं, हम गुनाहगार हैं, लेकिन रब काबा हम तेरे हबीब के उम्मती हैं, खुदा का वास्ता हमसे रहम का भला फरमा। आप चले जाएं उधर फलस्तीन में चले जाएं, कश्मीर में चले जाएं, जहां भी जाएंगे मुसलमानों के साथ वो ऐसे हो रहा है जो हम सोच भी नहीं सकते हैं। तो तू हमें माफ कर दे, हम तेरे आगे सर झुकाते हैं, माफी मांगते हैं। नहीं, इसमें दो राय नहीं है मौला कि हम बड़े गुनाहगार हैं, लेकिन तेरी रहमत बहुत वसी है। तू रहमत का एक जर्रा भी भेजेगा हमारी तरफ तो इंशाअल्लाह हमारी कामयाबी होगी। और दुआ करते हैं रब काबा कि इस मुल्क की हिफाजत फरमा और हमें दुश्मनों पर जो है वो फ़ौक़ियत अता फरमा और हमें उनको सरनगूं करने की ताकत अता फरमा। मैं दुआ गो हूँ आर्म फोर्सेस के लिए, पाकिस्तानियों के लिए कि अल्लाह पाक हम सब की हिफाजत फरमाए और हमें आपस में जोड़ के रखे।